Hi friends, welcome to my channel. Pradhan Mantri Matru Yojana పథకాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తోంది. ఈ పథకం ద్వారా తల్లి బిడ్డల ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే లక్ష్యంగా ప్రభుత్వం అయితే ముందుకెళ్తోందండి. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రధానమంత్రి మాతృత్వ యోజన కింద గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు అండగా అయితే నిలుస్తుందండి. ఈ పథకం ద్వారా గర్భిణీ స్త్రీలకు ఆర్థిక సహాయం అయితే అందిస్తారు. అలాగే వారికి మంచి పోషకాహారం అందించి ఆరోగ్యాన్ని నిరంతరం పర్యవేక్షిస్తారు. ప్రసవ సమయంలో అయ్యే ఖర్చులకు ఇబ్బందులు లేకుండా చేయూతనైతే ఇస్తుందండి. మొదటిసారి తల్లి కాబోయే వారికి 5,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే అందుతుంది. ఒకవేళ రెండవసారి కూడా ఆడబిడ్డ పుడితే అదనంగా మరొక 1,000 రూపాయలు కలిపి మొత్తం 6,000 రూపాయలు అయితే ఇస్తారు. ఈ డబ్బుల్ని రెండు విడతల్లో అయితే అందిస్తారండి. గర్భం దాల్చిన వెంటనే నమోదు చేసుకున్న వారికి 3,000 రూపాయలు అయితే అందిస్తారు. ఆ తర్వాత ప్రసవం జరిగిన తర్వాత బిడ్డకు 3 టీకాలు వేయించిన తర్వాత మిగిలిన 2,000 రూపాయలు అయితే ఇస్తారు. ఈ బాధ్యతను స్త్రీ శిశు సంక్షేమ శాఖకు అయితే అప్పగించారు. దీనిలో భాగంగా అంగన్వాడీ కేంద్రాల పరిధిలో ఉన్న గర్భిణీల పేర్లను నమోదు చేసే పనిని అక్కడ కార్యకర్తలకైతే అప్పగించారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.